హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పొడి ఉప్మా ఎలా చేయాలో చూపించేస్తాను. అంతకంటే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్తే మనకి ఏమేం కావాలో చూసేద్దాము. చిన్న ఉల్లిపాయ, అలాగే కొంచెం అల్లం ముక్క, ఒక పచ్చిమిరకాయ, తర్వాత కరివేపాకు, జీడిపప్పు, తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవచ్చండి. తినేటప్పుడు కొంచెం టేస్టీగా బాగుంటాయి. అలాగే ఆవాలు, జీలకర్ర, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి నేను. బాగా మంచి పురుగులు లేకుండా చూసి పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక మనము ఆయిల్ వేయకుండా ఉత్త బొంబాయి రవ్వను వేసి వేయించాలండి. దోరగా సిమ్లో పెట్టి వేయించాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. సిమ్లో పెట్టి బాగా చిన్న మంట పెట్టి వేయించుతూ ఉండాలండి. బ్రౌన్ కలర్లో రావాలి, లైట్ బ్రౌన్ కలర్ రావాలి. తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుందండి. సో అలా వచ్చిన తర్వాత పిండి అనేది పొడి పొడిగా తయారవుతుందండి. బాగా వేగినాక అది చూసుకొని వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలంటే చల్లార్చి పెట్టుకోవాలి. చల్లారకపోయినా ప్రాబ్లం ఏం లేదు, వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇదిగో ఇలా పొడి పొడిగా అవుతుందండి. పొడి పొడిగా అయినాక తీసి వేరే ప్లేట్లో పెట్టుకొని తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక వేడెక్కే విధంగా ఉంచుకోవాలి. వేడెక్కినాక మనము ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి ఐటమ్స్, అవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలండి. ఫస్ట్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు చిట్టపట అట్లాగా వేగినాక తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత పచ్చిమిర్చి, అలాగే అల్లం, అలాగే మనం చిన్న సైజు ఉల్లిపాయ తీసుకున్నాం కదండి, ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇవి తీసుకున్నాం కదండి మనం టేస్ట్ కోసము వేరుశనగపప్పు, జీడిపప్పు, అవి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, అది మీ ఆప్షను, ఎట్లాగైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అది కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం యాడ్ చేసుకున్నాను, కొంచెం తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది, అందువల్ల యాడ్ చేసుకున్నాను. అన్నీ లైట్గా దోరగా వేయించుకోవాలండి. అన్నీ ఏది చేసినా కానీ సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ అన్నీ మాడిపోతాయి కదా పెద్ద మంట పెడితే. సో అది చూసుకోండి, మీరు అది చూసుకొని చేసుకోండి. యాక్చువల్గా టమాటా బాత్ అట్లా చేసుకుంటారండి ఉప్మా పెళ్ళిళ్ళప్పుడు టమాటా బాత్ చేస్తారు. అది కూడా నేను ఒక వీడియోలో మీకు చూపిస్తానండి. మ్యాక్సిమం అందరికీ వచ్చి ఉంటుంది, కానీ కొంచెం స్కూల్లో చదువుకునే వాళ్ళకి, ఇట్లాగా జాబ్ పరంగా రూమ్స్లో ఉండే వాళ్ళకి కొంత తెలీదు. అందుకోసం నేను చేస్తున్నా కాబట్టి పెట్టేశాను వీడియో. మీకు కూడా చేసుకోవాలనుకుంటే ట్రై చేయండి.
ఇది పొడి ఉప్మా అంటారండి. పొడి ఉప్మా మామూలుగా నార్మల్గా అయితే టమాటా బాత్ లాగా వేసుకుంటారు. దీనికి పొడి ఉప్మా కాబట్టి దీనికి ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. ఒకే ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. అందువల్ల ఒక కప్పు వాటర్ పోసుకుంటే చాలా బాగుంటుంది. నేను 1.5 కప్పు తీసుకున్నాను, అందుకని 1.5 వాటర్ పోసుకున్నాను. చాలా టేస్ట్గా అనిపిస్తుందండి ఇది. ఉప్పు సరిపడా వేసుకోండి. మీరు ఉప్పు సరిపడా వేసుకుంటే మీ మీ ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళకి బాగుంటుంది. కొంచెం నీళ్లు మరగాలండి. తెర్లుతున్నప్పుడు మీరు ఉప్మా పిండిని, వేయించుకున్న ఉప్మా పిండిని సన్నగా వేసుకొని తిప్పుతూ ఉండాలండి. లేదంటే ఉండగడుతుంది. ఉండగడితే మళ్ళీ అది తినడానికి బాగుండదు, ఉండలు ఉండలుగా ఉంటుంది. సో ఆపకుండా సిమ్లో పెట్టుకొని సన్నగా దూరగా తిప్పుకుంటూ, దూరగా వేయించుకున్నట్టు ఎలా వేయించుకుంటూ తిప్పుతున్నామో అలాగే దీన్ని కూడా ఉండలు లేకుండా తిప్పుకోవాలండి. అంతే అండి, పొడి పొడి ఉప్మా రెడీ అయిపోయిందండి. మామూలుగా అయితే ఉప్మాకి 2.5 అట్లా వేసి లూజ్ లూజ్గా కొంచెం చేసుకుంటారండి. ఓకే అండి, రెడీ అయిపోయింది ఉప్మా. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.